హాయ్ అండి, welcome back to our channel chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ అయితే పిల్లలైతే స్కూల్కి అయితే రెడీ అయ్యారు. మనకి 2 డేస్ నుంచి అయితే ఎడతెరపు లేకుండా అయితే వర్షం అయితే పడుతుంది కదా. వెదర్ కూడా వీళ్ళకైతే సపోర్ట్ చేస్తుందండి. ఎర్లీ మార్నింగ్ లేవటానికి అయితే చాలా కష్టపడుతున్నారు. స్కూల్ అయితే బంక్ కొట్టాలని అయితే చూశారు. ఇంకా వాళ్ళ డాడీ గట్టిగా అరిసి అయితే స్కూల్కి అయితే పంపిస్తున్నారు. ఇంకా బలవంతంగా లేచి అయితే స్కూల్కి అయితే రెడీ అయ్యారు. క్లైమేట్ కూడా బయట బాగా కూల్గా ఉంది, వర్షం పడుతుంది కదా, ఇంకా కూల్గా ఉంది. ఇంకా ఆటో అయితే వచ్చింది. పిల్లలైతే కిందకైతే దిగుతున్నారు. ఇంకా సెలవు ఇస్తారేమో స్కూల్ వాళ్ళు అనుకున్నాము. ఇంకా సెలవు అయితే ఇవ్వలేదండి. ఇంకా రేపైతే ఇస్తారేమో ఆ హాలిడే అనుకుంటున్నాను. ఇలానే ఉంటే హాలిడే ఇస్తారు రేపు. ఆటో అయితే వచ్చింది. ఇంకా పిల్లలైతే ఆటో దగ్గరికి అయితే వెళ్ళారు. చాలా మొహాలైతే మార్చుకుంటూ వెళ్ళారు. ఇంకా వాళ్ళ డాడీ కొంచెం అరిశారు కదా, ఫీల్ అవుతూ అయితే పైనుంచి అయితే చూస్తున్నారు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారని. ఇంకా పిల్లలైతే చాలా మొహం మార్చుకొని అయితే వెళ్తున్నారు. ఇంకా ఆటో అయితే వెళ్తున్నారు. ఇంకా మాకైతే బాయ్ కూడా చెప్పట్లేదండి, చాలా సీరియస్గా అయితే వెళ్తున్నారు. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఇంకా బెడ్ పైన బ్లాంకెట్ అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసి ఇంకా ఇల్లు అయితే ఊడుస్తాను. ఇంకా అదే మీకు వీడియోలో చూపిస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. బెడ్ అయితే నీట్గా అయితే పెట్టుకోవాలండి. నీట్గా ఫోల్డ్ చేసుకొని బ్లాంకెట్ అయితే వేసుకోవాలి. బెడ్ నీట్గా లేకపోతే మనసంతా ఏదో గందరగోళంగా ఉంటుంది. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు కదా, హడావుడి అయితే తగ్గింది. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఈ పని అయితే చేసుకుంటాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా బెడ్షీట్లు అయితే మార్చుకొని ఇంకా బ్లాంకెట్స్ అయితే ఫోల్డ్ చేసుకొని నీట్గా అయితే బెడ్ అయితే పెడతాను. ఇంకా కర్రీ కోసం అయితే హస్బెండ్ అయితే ఎగ్స్ అయితే తెచ్చారండి. ఇంకా ఇంట్లో అయితే వంకాయలు టమాటాలు అయితే ఉన్నాయి. ఇంకా వేసి అయితే ఎగ్స్ అయితే వండుతాను. ఇంకా ఎగ్స్ ఉడకపెట్టేటప్పుడు అయితే నేను సాల్ట్ వేస్తానండి. సాల్ట్ వేస్తే కొంచెం సాల్ట్ అనేది ఉడికేటప్పుడు అయితే ఎగ్స్లోకి అయితే వెళ్తుంది. అప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను కర్రీ కోసం. ఇంకా ఎగ్స్ ఉడికిన తర్వాత కర్రీ అయితే చేస్తాను. ఒక పక్క కర్రీ కోసం అయితే ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయండి. ఇంకా నేనైతే రైస్ అయితే కడుగుతున్నాను. ఇంకా 2 టైమ్స్ అయితే సింక్లో వాటర్తో అయితే రైస్ అయితే కడుగుతాను. ఇంకా సింక్లో వాటర్తో కడిగిన తర్వాత థర్డ్ టైం అయితే ఇంకా మినరల్ వాటర్తో అయితే రైస్ అయితే కడుగుతాను. కడిగిన తర్వాత ఇంకా స్టవ్ మీద అయితే పెడతాను. ఒక పక్క ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి కదా, ఇంకొక పక్క అయితే ఇంకా రైస్ కూడా పెడతాను. రైస్ కూడా ఉడుకుతుంది.
రైస్ ఉడకడానికి అయితే ఎసరు కోసం అయితే మినరల్ వాటర్ అయితే పడుతున్నాను. ఇంకా మినరల్ వాటర్ పట్టి అయితే ఒక 10 నిమిషాలు అయితే నానబెడతాను రైస్ని. ఇంకా 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత స్టవ్ మీద అయితే పెట్టి రైస్ అయితే వండుతాను. ఎగ్స్ అయితే ఉడికినాయండి. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత ఎగ్స్ అయితే ఒలుచుకొని ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. రైస్ని అయితే 10 నిమిషాలు అయితే నానబెట్టాను. నానబెట్టిన తర్వాత ఇంకా రైస్ని అయితే స్టవ్ మీద పెట్టాను. ఇలా నానబెడితే రైస్ అయితే త్వరగా ఉడుకుతుందండి. మన రైస్ కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇంకా రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా కర్రీ ప్రిపరేషన్ అయితే చేయాలి. ఇక్కడ ఇంకా కర్రీ కోసం అయితే వంకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అలాగా ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఆల్రెడీ మనకి ఎగ్స్ అయితే ఉడికినాయండి. ఎగ్స్ కూడా ఉడికినాయి కాబట్టి ఇంకా ఇవి కట్ చేసుకుంటే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ వంకాయలు అయితే కట్ చేసి సాల్ట్ వాటర్లో అయితే వేస్తున్నాను. ఇలా సాల్ట్ వాటర్లో వంకాయ ముక్కలు వేస్తే కండ్ర అనేది రాదండి. కొంచెం కర్రీ చేయడానికి లేట్ అయినా మనకి కండ్ర అనేది కర్రీ అయితే రాదు, బాగుంటుంది. అందుకే ఇంకా సాల్ట్ వాటర్లో అయితే వేస్తాను. కర్రీ కోసం అయితే కూరగాయలన్నీ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా కట్ చేసుకొని ఇంకా వంకాయలు కూడా కట్ చేశాను. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఎగ్స్ అయితే ఉడికినాయి కదా, చల్లారినాయండి. ఇంకా ఇక్కడైతే ఎగ్స్ అయితే ఒలుస్తున్నాను. ఇంకా ఎగ్స్ ఒలిసిన తర్వాత ఇంకా ఎగ్స్ని అయితే కడుగుతానండి. ఎందుకో కానీ నాకు అలా కడిగితేనే కొంచెం మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఎగ్స్ అయితే కడుక్కుంటాను. ఎగ్స్ కడిగిన తర్వాత ఇంకా కర్రీ అయితే చేస్తాను. ఇక్కడ ఎగ్స్ అయితే ఒలిచాను. ఇంకా కర్రీ చేసుకోవటమే. రైస్ అయితే ఉడికింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇంకా రైస్ ఉడికింది కాబట్టి వంకాయ టమాటా కోడిగుడ్డు కర్రీ అయితే చేస్తాను. నా స్టైల్ ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. ఈ వీడియోలో మీరు చూసేయండి. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అయింది. అలా హీట్ అయిన ఆయిల్లోకి అయితే ఒక అర స్పూన్ అయితే పసుపు అయితే వేసాను. పసుపు వేసిన తర్వాత ఎగ్స్ని అయితే ఇలా ఘాట్లు పెట్టుకొని ఆయిల్ అయితే వేయాలి. ఇలా ఘాట్లు పెట్టకపోతే ఆయిల్లో వేస్తే ఎగ్స్ అయితే పేలుతాయండి. అలా పేలకుండా ఉండాలంటే మనం ఘాట్లు పెట్టుకుని అయితే ఆయిల్లో వేసుకోవాలి. ఎగ్స్ని ఇలా ఘాట్లు పెట్టేసి ఆయిల్ అయితే వేస్తున్నాను.
ఎగ్స్ అన్ని ఇలా ఘాట్లు పెట్టి ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ని ఇలాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ మాత్రం కర్రీలో చాలా బాగుంటుందండి. కర్రీలో వేసుకుంటే. ఎగ్స్ అయితే మంచిగా ఫ్రై అయినాయండి. ఫ్రై అయిన తర్వాత ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఎగ్స్ని ప్లేట్లో తీసుకున్న తర్వాత కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఆల్రెడీ మనం ఎగ్స్ అయితే వేపాం కదా, ఆయిల్ అయితే బాగా హీట్ మీద అయితే ఉంటుందండి. ఇంకా స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని అయితే మనం పోపు దినుసులు అయితే వేసుకోవాలి. నేనైతే 1 స్పూన్ అయితే జీలకర్ర వేసాను. జీలకర్ర అయితే వేగిన తర్వాత అందులోకైతే సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలను అయితే బాగా మగ్గనివ్వాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత అందులోకైతే చిటికెడైతే ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేస్తే మనకి డైజెషన్ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. మనం ఆల్రెడీ ఎగ్స్ని ఫ్రై చేసేటప్పుడు పసుపు వేసాం కాబట్టి కొంచెం చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. అలాగే అందులోకి కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాము. కరివేపాకు వేసుకొని ఆనియన్ ముక్కలు అయితే మగ్గించుకోవాలి. ఆనియన్ ముక్కలు అయితే మగ్గినాయండి. మనం సాల్ట్లో వేసుకున్న వంకాయ ముక్కలు అయితే మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే ఆయిల్ అయితే బాగా మంచిగా మగ్గనివ్వాలి. ఇలా ప్లేట్ పెట్టి 10 నిమిషాలు అయితే కర్రీని అయితే మగ్గించుకుందాము. ఇలా మగ్గుతున్న కర్రీలోకి అయితే మనకు రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని 2 నిమిషాలు అయితే కర్రీని మగ్గనివ్వాలి. వంకాయ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని ఒక 5 నిమిషాలు అయితే టమాటా ముక్కలను అయితే మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకి రుచికి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ అయితే కారం వేశాను. కారం వేసుకున్న తర్వాత కారాన్ని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం అయితే చింతపండు పులుసు అయితే వేసుకోవాలి. కర్రీ అయితే మగ్గింది. అందులోకి అయితే చింతపండు రసం అయితే వేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేసుకున్న తర్వాత కర్రీని అయితే ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత మనం ముందుగా వేపు పెట్టుకున్న ఎగ్స్ని అయితే వేసుకోవాలి. ఎగ్స్ని వేసుకుంటే మన చింతపండు రసం ఎగ్స్లోకి వెళ్ళైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎగ్స్ వేసా కదా, కర్రీని అయితే ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఒక పక్క కర్రీ అయితే ఉడుకుతుంది. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ కట్టాలి కదా, ఇంకా రైస్ని అయితే ఆరబెడుతున్నాను.
కర్రీ అయితే రెడీ అయింది. అందులోకి ఫైనల్లీ గరం మసాలా అయితే వేసుకోవాలి. నేనైతే 1 స్పూన్ అయితే గరం మసాలా వేసుకుంటున్నాను. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే కర్రీని మగ్గనివ్వాలి. ఎంతో టేస్టీ అయిన వంకాయ టమాటా కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాము. వేడి వేడి వంకాయ టమాటా ఎగ్ కర్రీ అయితే రెడీ అయింది. నా స్టైల్లో అయితే చేశాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సింపుల్గా అయితే చేయొచ్చు. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కడుతున్నాను. ఇంకా రైస్ వేడిగా ఉంది, కర్రీ వేడిగా ఉంది, అందుకనే స్పూన్తో అయితే కలుపుతున్నాను. ఇంకా కలిపిన తర్వాత బాక్స్లో పెట్టి అయితే లంచ్ బాక్స్ అయితే కట్టేస్తాను. ఇక్కడ లంచ్ బాక్స్ అయితే కట్టేశాను. హస్బెండ్ అయితే తీసుకెళ్ళాలి. లంచ్ బాక్స్ కట్టిన తర్వాత నేను బయటికైతే వచ్చానండి. ఇంకా చూడండి వర్షం అయితే ఎలా పడుతుందో. ఇంకా ఎడతెరపు లేకుండా అయితే వర్షం అయితే పడుతుంది. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. జనాలు అయితే ఇక ఇళ్లలోనే ఉన్నారు. క్లైమేట్ బాగుంది కదా అనేసి ఒక క్లిప్ అయితే తీశాను. అదేంటో ఇలా వర్షం పడుతుంటే ఏదైనా పని చేయాలంటే చాలా చిరాకు అనిపిస్తుంది. ఈ చల్లదనానికి వాటర్లోకి వెళ్ళి వాటర్ పట్టుకొని ఇంకా ఏదైనా పని చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. లంచ్కి వస్తూ వస్తూ హస్బెండ్ అయితే పిల్లల కోసం అయితే ఓరియో బిస్కెట్లు అయితే తీసుకొచ్చారండి. వాటితో పాటు బనానాలు కూడా తీసుకొచ్చారు. బనానా అంటే నిస్సి పాప కంటే చాలా ఇష్టం అండి. ఇంకా బనానా ఎప్పుడు ఇంట్లో ఉండాల్సిందే. ఇక్కడ టైం వచ్చేసి ఈవినింగ్ అయితే 4:30 అవుతుందండి. పిల్లలైతే స్కూల్ నుంచి అయితే ఇంటికి వచ్చేసారు. ఇంకా నేను ఆఫ్టర్నూన్ అయితే ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయ్యి ఇంకా లంచ్ చేసేసి పడుకున్నాను. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత అయితే లేచాను. లేచి ఇంకా జుట్టు అయితే దువ్వుకుంటున్నాను. జడ వేసుకోవడం అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా పిల్లలకైతే స్నాక్స్ పెట్టాలి. స్నాక్స్ పెట్టిన తర్వాత హస్బెండ్ అయితే ఇంట్లో ఉన్నారు. ఇంకా టీ అయితే పెట్టాలి. హస్బెండ్ అయితే ఇంట్లోనే ఉన్నారు. ఇంకా బయట అయితే వర్షం పడుతుంది. క్లైమేట్ అయితే కూల్గా ఉంది. ఇంకా తనైతే టీ పెట్టమన్నారు. ఇంకా తన కోసం నా కోసం అయితే టీ అయితే పెడుతున్నాను. డికాషన్ అయితే కాగుతున్నాయి.
అదేంటో నేను వర్షం పడుతుంటే వాషింగ్ మిషన్లో అయితే బెడ్షీట్స్ అలాగే బ్లాంకెట్స్ అయితే వేశాను. అయితే వాష్ అయినాయి. ఇంకా ఆరేయటానికి అయితే ఇంకా బయట అయితే వర్షం పడుతుంది. అవి లోపల పెట్టుకొని ఉంచుకోవటానికి అయితే చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా అవి వర్షం తగ్గిన తర్వాత ఎండ వచ్చినప్పుడు అయితే మళ్ళీ వాషింగ్ మిషన్లో వేసి అయితే కంఫర్ట్ పెట్టి అయితే టెర్రస్ మీద అయితే ఆరేయాలి. అప్పుడు దాకా అయితే నాకు ప్రశాంతంగా ఉండదు. హస్బెండ్కి అయితే టీ ఇచ్చాను, తనైతే టీ తాగుతున్నారు. ఇంకా నేనైతే టీ తెచ్చుకున్నాను. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక్కడితో మన వీడియో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.